నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసెంబ్లీ ఎన్నికల ముందుకు జరిగిన పరిణామాలను చూస్తాం. ప్రస్తుతం తెలంగాణలో ఏం జరుగుతుంది, తెలంగాణ రాజకీయ వాతావరణ వేడి ఎలా ఉంది అనే విషయానికి సంబంధించి ప్రస్తుతం అయితే చర్చించుకోబోతున్నాం. ప్రధానంగా కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సంచలనంగా మారిన ఐటీ దాడులు ప్రస్తుతం ఇదే జరుగుతుంది. ఆ మరోసారి ఐటీ దాడుల కలకలం అంటూ చూడొచ్చు. హైదరాబాద్ లో కొనసాగుతున్న సోదాలు, రియల్ ఎస్టేట్ కంపెనీలే టార్గెట్. హైదరాబాద్ లో మరోసారి ఐటీ దాడులు కలకలం రేపాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున సోదాలు జరిగిన విషయం తెలిసిందే. తాజాగా మరోసారి ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీలలో ఐటీ దాడులు నిర్వహిస్తుంది. నిన్న మధ్యాహ్నం నుంచి సోదాలు కొనసాగుతున్నాయి. చింతలకుంటలోని శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీస్ ఆఫీస్లో, ఉప్పల్ బాగాయత్లోని కార్యాలయంలో కూడా దాడులు నిర్వహిస్తుంది. ఇందుకు సంబంధించిన వివరాలు పూర్తి స్థాయిలో కూడా ఆ తెలియరావాల్సి ఉంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి మరొకసారి తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఐటీ దాడులు అయితే కొనసాగుతున్న ప్రభావం అయితే కొనసాగుతుంది. ఈ ఐటీ దాడులకు సంబంధించి పూర్తిగా ట్యాక్స్ కట్టలేదా, లేకపోతే ఇతరత్ర ఎలాంటి అంశాలను బేరీజు వేసుకుని తెలంగాణలో ఐటీ దాడులు అసెంబ్లీ ఎన్నికల వేళలో కూడా ఐటీ దాడులు కొనసాగిన పరిస్థితి అయితే చూస్తాం. ప్రస్తుతం ఐటీ దాడుల కలకలం తెలంగాణలో సంచలనంగా మారింది.